చేస్తున్నది ఏంటి పొద్దుగాల లేస్తే కమిషన్ల దందా ఒకటి రెండోది ప్రతిపక్ష నాయకుల మీద కేసులు ఎట్లా పెట్టాలి ఎట్లా ఇబ్బంది పెట్టాలి లేదంటే బెదిరించి పార్టీ ఎట్లా జాయిన్ చేసుకోవాలి ఇవాళ నీ మాటలకు పోలీసు వాళ్ళు కూడా చాలా మంది ఉరుకులాడుతున్నారు పోలీస్ మిత్రులు కూడా ఎత్తున్న బిడ్డ మీరు అందరూ ఇవాళ కాంగ్రెస్కి అడ్వైజ్ చేసుకున్నట్లు ఉరుకులాడుతున్నారు స్టేషన్లకు పిలిపిస్తున్నారు కేసు కావద్దనుకుంటే కనవ కప్పుకోమంటారు మీరు అనుకుంటున్నారు మూడేళ్ల తర్వాత ఈ మండలి నుంచి ఇంకో మండలి పోతాం లేదు ఈ కాన్స్టిట్యూన్సీ ఇంకో దగ్గర పోతామని బరాబర్ వచ్చేది మా గవర్నమెంటే నువ్వు రాష్ట్రంలో ఎన్నో దగ్గర మా గవర్నమెంట్లో పనిచేస్తారు పోలీస్ అధికారులు అది గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం నీతిగా ఉండండి నిజాయితీగా ఉండండి కార్యకర్తలుగా చేయకండి తప్పు ఉంటే తప్పనండి అంతే తప్ప వాళ్ళు నాయకులు చేసినట్లు మీరే ప్రోత్సహించి కండవ కప్పుకో ఈ కేసు లేకుంటుంది ఇవాళ కూడా ఒకటి నా నోటీసులకు వచ్చింది ఇవాళ పొద్దుగాల ఇవాళ మీరు అనుకుంటున్నారు ఈ గవర్నమెంట్ ఉంటుందని అనేవి ఉంటుంది మూడేళ్ళు కానీ బరాబర్ రేపు ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా వచ్చేది మా గవర్నమెంటే మా గవర్నమెంట్లోనే మీరు ఎన్నో దగ్గర ఉంటారు ఇవాళ జిఎంఆర్ మాటలు నమ్మి మీరు మోసపోతే తర్వాత ఇబ్బంది పడతారు అన్ని డీటెయిల్గా రాసుకుంటున్నామని తెలియజేసుకుంటూ గఫ్లత్ ఎమ్మెల్యే